అంత ఉంటది కాబట్టి మన ప్రైవేట్ సెటప్లో కొంత ఖర్చు ఉంటది. ఆ ఖర్చు మనకి నెగటివ్ జరిగినా పాజిటివ్ జరిగినా ఆ స్టాఫ్కి కానీ హాస్పిటల్కి కానీ ఖర్చు ఉంటది. కాబట్టి ఏదైనా ఈ సంఘటనే కాకుండా బయట ఏదైనా ఈ హాస్పిటల్లో ఒక నెగటివ్ జరిగినప్పుడు ఇంకా అందరు ఏంటంటే నెగటివ్ జరిగింది అంతే, ఇంకా మేము పేమెంట్ చెయ్యము, మేము చెయ్యము అన్నట్టు ఉంటదన్నమాట మైండ్ సెట్ అనేది. సో ప్రతి ఒక్కరు ఆలోచించాలి, Doctors దేనికోసం పనిచేస్తున్నారు, మీకు ఏమైనా డౌట్ ఉంటే క్లియర్గా మాట్లాడండి డాక్టర్, ఎందుకు జరిగింది, ఏం జరిగింది, మళ్ళీ ఇలా కాకుండా ఎలాంటి కేర్ తీసుకోవాలి, ఇవన్నీ క్లియర్గా డాక్టర్తో మాట్లాడి డిసిజన్ తీసుకోవాలి. అంతే తప్ప మొత్తము బాధ్యత అంతా వాళ్ళదే, ఇంకా మేము ఎలాంటి పేమెంట్స్ చేయలేము, ఎలాంటి ఖర్చు మాది బాధ్యత లేదు, ఇలాగ మనము ఉంటే ఫ్యూచర్లో కూడా మనకి అంటే మంచి డాక్టర్లు వచ్చే సొసైటీ. ఇప్పుడు ఇలాంటి సంఘటనలు అందరు డాక్టర్కి ఎదురైతే ఏంటంటే ఈ డాక్టర్ ఇంకా వద్దు, ఎందుకు ఇది అవసరమా అని ఏ డాక్టర్ కానీ సర్వీస్కి ముందు రాకపోతే మన ఫ్యూచర్ లైఫ్స్ అన్నీ కూడా అగమ్య గోచరంగా అయ్యే ఛాన్సెస్ ఉంటది.